v2 news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasthi ఆలయంలో రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం. గత 40 రోజులకు గాను 2,46,00,000 రూపాయలు సమర్పించిన భక్తులు. srikalahasthi ఆలయంలో ఉత్సాహంగా జరిగిన దోపు ఉత్సవం. స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు. srikalahasti లో అంగన్వాడీలకు పోషణ భీ పడాయి భీ కార్యక్రమంపై శిక్షణ కార్యక్రమం ప్రారంభించిన tirupati జిల్లా విద్యాశాఖ అధికారి KLN Kumar. tirupati లో క్యాన్సర్ అవగాహన 5K వాగ్దాన్ సైకిల్ ర్యాలీలో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్. అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో యువతిపై ప్రేమోన్మాది యాసిడ్ దాడి. బాధితురాలిని ఫోన్ ద్వారా పరామర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని విధాలా ఆదుకుంటామని హామీ. ఇక డీటెయిల్స్ చూస్తే శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని భక్తుల హుండీల్లో సమర్పించిన కానుకలను లెక్కించారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య రాహుకేతు దోష నివారణ మండపంలో లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. గత 40 రోజులకు గాని 2,46,00,000 ఉండే ఆదాయం వచ్చినట్లు ఈవో బాపిరెడ్డి వెల్లడించారు. శ్రీకాళహస్తీశ్వరాలయం హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. కట్టుదిట్టమైన భద్రత మధ్య రాహుకేతు దోష నివారణ మండపంలో లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. ఆలయ ఈవో టి బాపిరెడ్డి సూచనలతోటి deputy EO NR Krishna Reddy, AC కస్తూరిల పర్యవేక్షణలోని లెక్కించిన హుండీల్లో గత 40 రోజులకు గాను 2,46,02,123 రూపాయలు వచ్చినట్లుగా దేవస్థానం అధికారులు వివరించారు. ఈ సందర్భంగా ఈవో బాపిరెడ్డి మాట్లాడుతూ భక్తుల సంఖ్యతో పాటుగా హుండీల్లో సమర్పించినటువంటి కానుకలు పెరుగుతున్నాయన్నారు. స్వామి అమ్మవార్ల దర్శనాలతో పాటు ప్రవేశ దర్శన టికెట్ల ద్వారా కూడా ఆదాయాలు పెరుగుతున్నాయని వివరించారు. రాబో రోజుల్లో ఇంకా ఆదాయాలు పెరుగుతాయని వివరించారు. హుండీల్లో భక్తులు బంగారు ఆభరణాలు, 62 గ్రాములు వెండి, 635 కిలోల 800 గ్రాముల నాగపడగల రూపంలో వచ్చాయని వివరించారు. కాగా అమెరికా కరెన్సీ 101 నోట్లు, మలేషియా 55, ఆస్ట్రేలియా 10, సింగపూర్ 4, శ్రీలంకకు సంబంధించినవి 7 వచ్చినట్లుగా ఈవో వివరించారు. srikalahasthi ఆలయంలో దోపు ఉత్సవం వేడుకగా నిర్వహించారు. తొండమాన్ చక్రవర్తి దొంగలను వేటాడి పట్టుకునే సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఉత్సవం ఆహ్లాదభరితంగా సాగింది. srikalahasthi స్వామివారి ఆభరణాలు దొంగలెత్తుకు వెళ్లారని వారిని పట్టుకునేందుకు తొండమాన్ చక్రవర్తి స్వయంగా రంగంలోకి దిగి దొంగలను వేటాడి పట్టుకుని స్వామివారికి సమర్పించే కార్యక్రమాన్ని దోపు ఉత్సవంగా పిలుస్తారు. స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలు 4 మాడవీధుల్లో ఊరేగిస్తూ తొండమాన్ చక్రవర్తి కార్యక్రమం ఆహ్లాదభరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని temple inspector Subrahmanyam, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శివయ్య శివయ్య.
నమః. కైలాసవాసి భగవాన్ శ్రీకాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణావరుణాలయాః. శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి వర్షోత్సవంలో భాగముగా మాఘమాసమునందు మఖా నక్షత్రముతో కూడినటువంటి దినమునందు ఈ చోరోత్సవోత్సవమును నిర్వహించ జరుగుతుంది. ఇందులో స్వామివారి మృగయాత్రకు పోయినప్పుడు ఈ ఉత్సవాన్ని వైదికంగా నిలబడి ఈ ఉత్సవం శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో జరుగుతున్నది.
srikalahasti లో అంగన్వాడీలకు పోషణ బి పడాయి బి కార్యక్రమంపై శిక్షణ కార్యక్రమాన్ని tirupati జిల్లా విద్యాశాఖ అధికారి KLN Kumar ప్రారంభించారు. చిన్నారులకు నాణ్యమైన ఆహారం అందించి మంచి చదువులు నేర్పించామని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా పోషణ బి పడాయి బి కార్యక్రమంలో భాగంగా srikalahasti జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణను ప్రారంభించారు. ఈ శిక్షణ కార్యక్రమాన్ని tirupati జిల్లా విద్యాశాఖ అధికారి KVN Kumar ప్రారంభించారు. విద్యాశాఖ అధికారి కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో చిన్నారులకు మంచి ఆహారాన్ని అందిస్తూ నాణ్యమైన విద్యను అందించే విధంగా కార్యక్రమాన్ని చేపట్టిందని వివరించారు. 120 రోజుల్లో నిర్వహించే ఈ శిక్షణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని అంగన్వాడీ కార్యకర్తలు అందరూ సర్టిఫికెట్లు పొందాలని సూచించారు. తద్వారా తమ అంగన్వాడీ కేంద్రాల్లోని చిన్నారులకు మంచి పోషణ అందిస్తూ వారిని మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని కోరారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంగన్వాడీ కేంద్రాలను ప్రాథమిక పాఠశాలల్లో ఫౌండేషన్ శిక్షణ కింద చేర్చి విద్యార్థులను ఉన్నత విద్యకు చదివే విధంగా తీర్చిదిద్దే కార్యక్రమం కూడా చేపడుతున్నట్లుగా తెలిపారు. ICDS CDPO శాంతి దుర్గా మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్దేశం అనుగుణంగా అంగన్వాడీ కార్యకర్తలు చిన్నారుల్లో మంచి పోషణ ఇవ్వటం వల్ల వారి మేధస్సు వికసించి బాగా చదువుకునేందుకు దోహదపడుతుందని, చిన్నారులను తీర్చిదిద్దడానికి మనం కృషి చేద్దామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ విద్యాశాఖ అధికారులు భువనేశ్వరి, బాలయ్య, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ వారు రాష్ట్రంలో ఉన్న అందరు అంగన్వాడీ వర్కర్స్కి వాళ్ళ దగ్గర వచ్చే పిల్లల్ని పోషణ బి పడాయి బి అనే శిక్షణ కార్యక్రమం, అంటే 100 days certificate course, 120 days certificate Training program, certificate course training ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ శిక్షణా కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మన దగ్గరకు వచ్చే పిల్లలకి వాళ్ళ పరిధిలో ఉన్న 3 సంవత్సరాలు నిండిన ప్రతి పిల్లలందరికీ కూడా పోషణ బి పడాయి బి అంటే మంచి ఆహారం అందించడము, అలాగే వాళ్ళకి మంచి చదువు చెప్పించడము, వాళ్ళను ప్రతిరోజు పాఠశాలకి వచ్చే విధంగా చూసుకుని వాళ్ళు పాఠశాల రెగ్యులర్గా మానకుండా స్కూల్ నుంచి స్కూల్కి అలవాటు అయ్యే విధంగా చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా వాళ్ళకి మంచి ఆహారం, పోషకాహార లోపంతో ఉన్న పిల్లలందరికీ కూడా ప్రభుత్వం తరఫున వారికి రోజు మంచి పోషక పదార్థాలన్నీ కూడా మన ఇంటి దగ్గర కంటే కూడా మన పాఠశాలలో కానీ అంగన్వాడీ కేంద్రాల్లో కానీ రోజు పాలు, గుడ్లు, చిక్కి, రాగి జావ అలా మంచి ఆహారం పెట్టి వాళ్ళని మంచి మంచి పిల్లలుగా తీర్చిదిద్ది రేపొద్దున పాఠశాలకు 1వ తరగతి నుంచి మన అంగన్వాడీ నుంచి ప్రభుత్వ పాఠశాలలో చేర్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఈ రాబోయే విద్యా సంవత్సరం నుంచి కూడా మన అంగన్వాడీ స్కూల్స్ కూడా మన ప్రైవేట్ స్కూల్స్ లో, మన గవర్నమెంట్ ప్రైవేట్ పాఠశాల కాకుండా మన ప్రభుత్వ పాఠశాలలోనే 1వ తరగతిలో మిళితం చేసి వాళ్ళని కూడా అంగన్వాడీ కూడా ఫౌండేషన్ స్కూల్స్ అని పెడుతున్నాము. ఫౌండేషన్ స్కూల్స్ లో 3+ పిల్లలతో పాటు అంగన్వాడీ వాళ్ళతో పాటుగా మన పాఠశాల టీచర్లు కూడా ఇచ్చి ఫౌండేషన్ స్కూల్ ఏర్పాటు చేసి ప్రతి పిల్లవాడికి కూడా ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా చర్యలు తీసుకుంటూ అందరి పిల్లలకి నాణ్యమైన విద్యను అందించి వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దాలని చేస్తూ ఇప్పుడు జరిగే కార్యక్రమాన్ని కూడా ఐసిడిఎస్ వాళ్ళు నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా వీళ్ళందరికీ మంచి ట్రైనింగ్ ఇచ్చి పిల్లలందరినీ కూడా పాఠశాలలో చేర్చే విధంగా చేర్చుకుని మంచి కార్యాచరణ రూపొంది చర్యలు తీసుకుంటాం. మనం 120 days action plan SC.
Srikalahasti మున్సిపాలిటీలోని తుఫాన్ సెంటర్లో న్యాయ వారోత్సవాలను ఘనంగా నిర్వహించారు. న్యాయ సహాయం ఏ విధంగా పొందాలో వివరించారు. జిల్లా జడ్జి ఆదేశాలతో srikalahasti మారుమూల గిరిజన ప్రాంతమైన తుఫాన్ సెంటర్లో న్యాయ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు తమ సమస్యలను న్యాయవాదులకు చెప్పుకున్నారు. ఓ వికలాంగుడైన బాలుడికి రెండవ రోజు నుంచి జ్వరం రావటం, ఫిట్స్ రావటంతో మెదడు పనిచేయటం లేదని తల్లి వివరించారు. తాము పేదరికంలో ఉన్నామని, వైద్యం చేయించుకునే ఆర్థిక స్తోమత లేదన్నారు. ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ కూడా అందటం లేదన్నారు. ఈ సమాచారాలను కమిటీ స్థానిక జడ్జికి, జిల్లా జడ్జికి నివేదిక ఇవ్వనున్నట్లు కమిటీకి చెందిన సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని న్యాయవాదులు గుమ్మళ్ల రాజేశ్వరరావు, గరికపాటి రమేష్ బాబు, శ్రీరామ్ కోర్టు సిబ్బంది, ఆశా వర్కర్లు, న్యాయవాదులు పాల్గొన్నారు.
srikalahasti 12వ అదనపు జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీ నుంచి 23 వరకు జరుగు ఈ యొక్క న్యాయ వారోత్సవంలో భాగంగా ప్రతి ఒక్క మండలంలో ఎవరన్నా పిల్లలు మానసికంగా ఉన్న పిల్లల్ని గుర్తించడం కోసం మేము ఈరోజు srikalahasti తుఫాన్ సెంటర్లో ఒక అబ్బాయిని గుర్తించడం జరిగింది. ఆ అబ్బాయి యొక్క యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం, ఆ అబ్బాయికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు లేదని అడిగి కూడా కనుక్కున్నాము. ఆ అబ్బాయిని రుయి హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇస్తున్నారని కూడా తెలిసింది. ఇదే విధంగా ఈ ఏరియాలో కూడా ఇంకా ఎవరైనా ఈ యొక్క మానసికంగా ఉండే ఈ పిల్లల్ని గుర్తించి వెంటనే మా జిల్లా జడ్జి వారికి రిపోర్ట్ చేసి వారికి తగు న్యాయ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
srikalahasti జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు న్యాయ సేవలో భాగంగా మేము ఈరోజు srikalahasti తుఫాన్ సెంటర్లో ఇచ్చేసి ప్రతి ఇంటికి వెళ్ళి చిన్నపిల్లలకి ఎవరికైనా దివ్యాంగులుగా, మానసికంగా దివ్యాంగులుగా ఉండే వాళ్ళని గుర్తించి ఒక అబ్బాయిని గుర్తించాం, గౌతమ్ అనే అబ్బాయిని. ఈ అబ్బాయి పుట్టినప్పటి నుంచి ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతున్నా కూడా అతనికి మానసికంగా ఎదుగుదల లేని కారణంగా వారి కుటుంబ సభ్యులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ అబ్బాయిని హాస్పిటల్ తీసుకుని పోవాలన్నా, మెడిసిన్స్ తీసుకెళ్ళినా కూడా చాలా ఇబ్బంది అనేసి మాకు తెలియజేశారు. మేము కూడా జడ్జి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి వారి సహాయానికి మేము తోడ్పడతామనేసి మేము తెలియజేస్తాం.
srikalahasti లోని స్వర్ణముఖి నదీ తీరంలో వెలసి ఉన్న హజార్ జుమ్లేషావ్లీ పీర్ దర్గా నందు ఉన్న మసీదులో గత రాత్రి షాబేబీ రత్ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. దర్గా అనుబంధమైన మసీదులో దర్గా పీఠాధిపతి సయ్యద్ అహ్మద్, దర్గా నిర్వాహకులు సయ్యద్ బాబా ఫరీద్, దర్గా మసీద్ మత గురువు మహమ్మద్ సాజిదుల్ ఖాదరి, జెండా దర్గా మత గురువు మిర్జా సాహెబ్ ఆధ్వర్యంలో ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ముస్లింలు వారి ఇంటి వద్ద పెద్దలను స్మరించుకుంటూ పండుగను నిర్వహించుకున్నారు. తొట్టంబేడు మండలం పెద్ద కన్నలి గ్రామంలోని ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్విమ్స్ tirupati క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధన కేంద్రం వారు ఈ సంచార వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలోని నోటి క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్, రొమ్ముగడ్డలు క్యాన్సర్ రోగ నిర్ధారణ పరీక్షలు ఉచితంగా చేశారు. తొట్టంబేడు మండలం పెద్దకన్నపల్లి గ్రామంలోని ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. స్విమ్స్ tirupati క్యాన్సర్ ఆసుపత్రి పరిశోధన కేంద్రం వారు ఈ సందర్భంగా ఈ సంచార వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఈ శిబిరంలో నోటి క్యాన్సరు, గర్భసంచి క్యాన్సరు, రొమ్ము గడ్డలు క్యాన్సర్ రోగ నిర్ధారణ పరీక్షలు ఉచితంగా చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చైతన్య మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా tirupati జిల్లాలో పర్యటిస్తూ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. మెమోగ్రామ్, ఫ్యాక్స్ మియర్ పరీక్షలు నిర్వహించడం ద్వారా క్యాన్సర్ లక్షణాలను గుర్తించవచ్చునని తెలిపారు. ప్రైవేట్ పరంగా ఈ పరీక్షలు నిర్వహించుకోవడానికి దాదాపుగా 10,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందని, కానీ ఇక్కడ ఉచితంగా ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలు ఆమె కోరారు. ఈ కార్యక్రమంలోని స్విమ్స్ డాక్టర్లు, నర్సులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
అండి, మేము SVIMS Tirupati Balaji institute of oncology నుంచి వస్తున్నాము. మేము tirupati జిల్లా మొత్తము ఈ క్యాన్సర్ క్యాంపులు అనేది సంవత్సరం నుంచి ఫిబ్రవరి నుంచి tirupati జిల్లా మొత్తం తిరుగుతున్నాము. ప్రస్తుతం ఈరోజు తొట్టంబేడు మండలము పెద్ద కాక ఊరికి వచ్చాము. ఇక్కడ మనకు నోటి క్యాన్సర్, గర్భసంచి క్యాన్సర్ మరియు రొమ్ము క్యాన్సర్కి సంబంధించి పరీక్షలు చేస్తారు. రొమ్ము క్యాన్సర్ అయితే నోట్లో చెక్ చేస్తారు, మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికి కలిపి చెక్ చేస్తారు. బ్రెస్ట్ క్యాన్సర్ అయితే ఆడవాళ్ళకి ఏమన్నా రొమ్ములో ఏమన్నా గెడ్డలు ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసి మామోగ్రామ్ చేస్తారు. అట్లా చేయడం వల్ల మనకు రొమ్ములో ఎక్కడైనా ఎక్స్రే ద్వారా ఏదైనా గెడ్డ ఉన్నా కూడా బయట కనిపిస్తుంది. తర్వాత గర్భసంచి క్యాన్సర్ కి మనం ప్యాప్స్మియర్ పరీక్షలు చేస్తున్నాం. ప్యాప్స్మియర్ ఏంటంటే క్యాన్సర్ వచ్చే ముందు దశ కూడా మనకు తెలుస్తుంది. అంటే క్యాన్సర్ ఉంది అని కాదు, ఏమో క్యాన్సర్ వస్తది అనే దశ కూడా మనకు తెలుస్తుంది. ఈ పరీక్షలు మామూలుగా మనం బయట చేయించుకోవాలంటే 10,000 దాకా ఖర్చు అవుతుంది. ఇక్కడికి మనకు బస్సులోనే ఇవన్నీ ఎక్విప్మెంట్ వచ్చి మనకు tirupati తిరుమల దేవస్థానం స్విమ్స్ నుంచి బస్సు వచ్చింది కాబట్టి ఈ తొట్టంబేడు మండలంలో ఉండే ప్రజలందరూ వచ్చి మన క్యాంపుకి వచ్చి ఆడవాళ్ళైతే ఈ రెండు పరీక్షలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
రాష్ట్రీయ సేవా సమితి ఆధ్వర్యంలో Annamacharya institute of technology and science Tirupati వారి సహకారం సౌజన్యంతో ఇన్స్టిట్యూట్ ఆవరణలో రుయా హాస్పిటల్ వారికి మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అన్నమాచార్య ఇన్స్టిట్యూట్ల అధినేత డాక్టర్ సి రామచంద్రారెడ్డి విచ్చేసి ఆరంభించారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరమని, రాష్ట్ర 40 సంవత్సరాలుగా పరిచయం, ఎన్నో సేవా కార్యక్రమాలు చేయటం సంతృప్తినిస్తుందని తెలుపుతూ ఆపదలో ఉన్నటువంటి వారికి ప్రాణాలను కాపాడేందుకు కళాశాల విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క వంతుగా సహాయం అందించడం చాలా గర్వంగా ఉందని తెలిపారు. తదుపరి కళాశాల ప్రిన్సిపాల్ నాదముని రెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు ప్రాణదాతలుగా మారి రక్తాన్ని అందించినందుకు సంతోషకరమన్నారు. ఈ శిబిరంలో మొత్తం 182 మంది రక్తదానం చేయడం జరిగిందని, ఈ కార్యక్రమంలోని కళాశాల ఏవో నిరంజన్ రెడ్డి, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, మంచి జీవన విధానం ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చునని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. క్యాన్సర్ రహిత రాష్ట్రంగా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. క్యాన్సర్ ముందుగానే గుర్తించడం ద్వారా మెరుగైన చికిత్స ద్వారా ప్రాణం కాపాడుకోవచ్చునని, మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, మంచి జీవన విధానం ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చునని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర అన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినం 2025 నేపథ్యంలో టాటా క్యాన్సర్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్యాన్సర్ అవగాహన 5K walkathon మరియు సైకిల్ ర్యాలీని నెహ్రూ మున్సిపల్ హై స్కూల్ నుండి జిల్లా కలెక్టర్, ఎస్పీ, tirupati ఎమ్మెల్యే సంబంధిత టాటా క్యాన్సర్ హాస్పిటల్ ప్రతినిధులు డాక్టర్ ప్రశాంత్, డిఎంహెచ్ఓ బాలాజీ నాయక్, ప్రసూతి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పార్థసారథులతో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ప్రస్తుత కాలంలో క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ముందస్తు నివారణ ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. అలాగే క్యాన్సర్ వచ్చినా కూడా దానిని ముందుగానే గుర్తించడం ద్వారా ముదరకుండా చికిత్స పొంది ప్రాణాలు కాపాడుకోవచ్చునని అన్నారు. ప్రతిరోజు వ్యాయామం చేయడం, మంచి జీవన విధానం, మంచి ఆహారపు అలవాట్ల ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించవచ్చని పేర్కొన్నారు. చిన్న వయసు నుండే మంచి జీవన విధానం అలవర్చుకోవాలని, జంక్ ఫుడ్ తినరాదని సూచించారు. మంచి ఆహారపు అలవాట్లు, క్రీడలు, వ్యాయామం బడియేడు నుండే పిల్లలు అలవర్చుకోవాలని సూచించారు. క్యాన్సర్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే దిశగా మన రాష్ట్ర ప్రభుత్వం క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహణ ద్వారా క్యాన్సర్ను ముందుగానే గుర్తించి చికిత్స అందించే దిశగా చర్యలు చేపట్టిందని అన్నారు. Cervical cancer, oral cancer screening ప్రభుత్వ ఇనిషియేటివ్ ద్వారా కొనసాగుతుందని, 5-6 నెలల్లో సర్వే పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. పింక్ బస్సుల ద్వారా స్క్రీనింగ్ గ్రామాల్లో షెడ్యూల్ ఏర్పాటుతో నిర్వహిస్తున్నామని, గ్రామాల్లో మహిళలు, పురుషులు అనుమానిత లక్షణాలు ఉన్నవారు పరీక్ష చేయించుకోవాలని, ఇది వారి యొక్క ఆరోగ్యం పరిరక్షణ కొరకు ఏర్పాటు చేస్తున్న స్క్రీనింగ్ అని తెలిపారు. tirupati ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రపంచ క్యాన్సర్ దినం 2025 పురస్కరించుకుని నేడు ప్రజల్లో చైతన్యం కలిగించడానికి అవగాహన ర్యాలీ నిర్వహించుకోవటం సంతోషించదగినదని అన్నారు. గతంలో క్యాన్సర్కు చికిత్స లేదని భయపడేవారని, కానీ నేడు మంచి అధునాతన టెక్నాలజీ అందుబాటులో ఉందని, మెరుగైన చికిత్సకు అవకాశాలు ఉన్నాయని పేర్కొన్నారు. జంక్ ఫుడ్ తినరాదని, ప్లాస్టిక్ వాడకం, ఆహార పదార్థాలను ప్లాస్టిక్ లో భద్రపరచడం మంచిది కాదని, శాకాహారం అలవాటు చేసుకోవాలని, ఆరోగ్యకరమైన మంచి ఆహారపు అలవాట్లు అలవర్చుకోవాలని అన్నారు. టాటా క్యాన్సర్ హాస్పిటల్ వారు చేపడుతున్న పలు క్యాన్సర్ అవగాహన నివారణ కార్యక్రమాలు, క్యాన్సర్ చికిత్సకు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ క్యాన్సర్ తీవ్రతరం కాకుండా ముందుగానే గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రాణాంతకం కాకుండా చూడవచ్చు అని, మంచి జీవన విధానం ద్వారా క్యాన్సర్ రాకుండా నివారించుకోవచ్చని తెలిపారు. ప్రపంచ స్థాయి కొత్త టెక్నాలజీతో మంచి చికిత్స అందిస్తున్న టాటా క్యాన్సర్ హాస్పిటల్ వారికి అభినందనలు తెలిపారు.
tirupati రుయా ఆసుపత్రిలోని పలు విభాగాలకు కలెక్టర్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీలు చేసి చికిత్స పొందుతున్నటువంటి రోగులతో మాట్లాడి వైద్య సేవలపై ఆరా తీశారు. మరింత మెరుగైన వైద్య సేవలు పేద ప్రజలకు అందించేలా రుయా ఆసుపత్రిలోని పలు విభాగాలు పనిచేయాలని వైద్యాధికారులను ఆదేశించారు. tirupati రుయా ఆసుపత్రిని కలెక్టర్ వెంకటేశ్వర్ ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు రుయా ఆసుపత్రిలో పలు వార్డులను, విభాగాలను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేసి అడ్మిట్ అయినటువంటి రోగులకు అందిస్తున్నటువంటి వైద్య సేవలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న మౌలిక సదుపాయాలపై ఫ్యాన్లు, ఏసీలు, మరుగుదొడ్లు, పారిశుద్ధ్య అంశాలు, వైద్య సిబ్బంది అందుబాటులో తదితర అంశాల గురించి పరిశీలించి అక్కడికక్కడే అధికారులకు విధి విధానాలపై సూచనలు, ఆదేశాలు ఇచ్చారు. మెరుగైన వైద్యం కొరకు వచ్చే పేద రోగులకు వారి సంతృప్తి మేరకు ఉత్తమ వైద్య సేవలు అందించాలని వైద్యాధికారులకు కలెక్టర్ సూచించారు. ముందుగా క్యాజువాలిటీ, ఎమర్జెన్సీ వార్డుల్లో ఐసీయూ బెడ్లు అవసరం మేరకు లేవని కనిపించిన ఆ విషయాన్ని గమనించిన కలెక్టర్ వైద్యాధికారులను అడిగి 40 బెడ్ల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రతిరోజు పారిశుద్ధ్య కార్మికులు 220 మంది ఉండాల్సి ఉండగా అందులో ఉదయం 120 మందికి గాను 89 మాత్రమే ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. క్యాజువాలిటీ, ఎమర్జెన్సీ మెడికల్ వార్డులలో మరుగుదొడ్ల మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలి అని, డోర్స్, మెష్ తదితరాలు సక్రమంగా ఏర్పాటు ఉండాలని సూచించారు. అవసరమైనటువంటి అల్మారాలు 4, క్రష్ ట్రైలర్స్ 2 కొనుగోలు చేయాలని సూచించారు. ఎమర్జెన్సీ వార్డు నందు పేషెంట్లు ఉండే బెడ్నకు 4 వైపులా క్లోజ్ చేసేలా తెరలు ఉండాలని ఆదేశించారు. వైద్యాధికారులు సిబ్బంది కూర్చునే సిట్టింగ్ కప్బోర్డులు ఏర్పాటు, పేషెంట్లకు ఎక్కువ బెడ్లు సర్దుబాటు అయ్యేలా ఉండాలని సూచించారు. వినియోగంలో లేని పనికిరాని సామాగ్రిని నిబంధనల మేరకు డిస్పోజ్ చేయాలని ఆదేశించారు. ఎక్విప్మెంట్ మెడికల్స్ కేర్ నందు అవసరమయ్యేటటువంటి మందులను కూడా ఫార్మసీ సిబ్బంది, అడ్మినిస్ట్రేటర్ ముందస్తుగా గుర్తించి తదనుగుణంగా మందుల కొరత లేకుండా ఏపీఎంఎస్ఐడిసి వారి వద్ద నుండి సరఫరా లేని మందులను స్థానికంగా కొనుగోలు చేసి వైద్య సేవలకు వచ్చేటటువంటి పేద రోగులకు ఇవ్వాలని, ఇప్పుడు అందుబాటులో లేనటువంటి మందులను జాబితా తయారు చేసి 24 గంటల లోపు మందుల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఎలక్ట్రోలైట్ పరీక్షలు రోగులకు ఎందుకు చేయటం లేదని ప్రశ్నించగా ఆటో అనలైజర్ మిషన్ సమస్య అని అధికారులు తెలపగా ఆటో అనలైజర్ తొందరగా ఇన్స్టాల్ చేసి సోమవారం నాటికి అందుబాటులోకి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని, మరమ్మతులకు గురైనటువంటి 3 సీరం ఎలక్ట్రోలైట్ టెస్టింగ్ మిషన్లను కూడా సత్వరమే అందుబాటులోకి తీసుకురావాలని సంబంధిత ఏజెన్సీని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో రుయా ఆసుపత్రి superintendent doctor Ravi Prabhu, DMHO Balaji Nayak, ఇతర వైద్యాధికారులు పాల్గొన్నారు.
ముంతాజ్ హోటల్ అనుమతులు రద్దు అంశంపై tirupati లోని చేపట్టిన దీక్షను స్వామీజీలు విరమించారు. ముంతాజ్ హోటల్ కు ఇచ్చినటువంటి భూములు రద్దు చేయాలని కోరుతూ 2 రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. అయితే దీనిపై ముఖ్యమంత్రి చర్చలకు పిలవటంతో దీక్ష విరమింపచేశారు. ఈ మేరకు పోలీసులు నిమ్మరసం అందించి వారి చేత దీక్షను విరమింపచేశారు. ఈ నెల 18వ తేదీన ముంతాజ్ హోటల్ అనుమతులపై స్వామీజీలతోటి సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. అన్నమయ్య జిల్లాలో ప్రేమించిన యువతి మరొకరిని వివాహం చేసుకుంటుందన్న కారణంతో ఓ యువకుడు ఆమెపై కత్తితో దాడి చేసి యాసిడ్ పోశాడు. తీవ్ర గాయాల పాలైన యువతిని తల్లిదండ్రులు ఆసుపత్రికి తరలించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని నిందితుడిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై స్పందించినటువంటి సీఎం చంద్రబాబు యువతికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని, నిందితులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండలంలో దారుణం చోటు చేసుకుంది. గౌతమి అనే 23 ఏళ్ల యువతిపై గణేష్ అనే యువకుడు సహచరునితో కలిసి కత్తితో దాడి చేశాడు. అనంతరం నోటిలో యాసిడ్ పోశాడు. తాను ప్రేమించిన యువతి మరొకరికి ఇచ్చి వివాహం నిశ్చయించడానికి తట్టుకోలేకే ఈ దారుణానికి పాల్పడ్డాడు. యువతి కేకలు విన్న తల్లిదండ్రులు ఘటనా ప్రదేశానికి చేరుకుని వెంటనే ఆమెను మదనపల్లి ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యుల సమక్షంలో యువతి చికిత్స పొందుతోంది. ఈ అంశంపై వెంటనే రియాక్ట్ అయినటువంటి పోలీసులు నిందితులిద్దరిని అరెస్ట్ చేశారు. వారిపై కేసులు నమోదు చేశారు. మరోవైపు యాసిడ్ బాధితురాలిపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా పరామర్శించి ధైర్యం చెప్పారు. యాసిడ్ దాడి ఘటనను సీఎం చంద్రబాబు ఖండించారు. నిందితుడిపై కఠిన చర్యలు ఆదేశించారు. బాధిత యువతికి మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. బాధిత యువతికి, ఆమె కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. యాసిడ్ దాడి ఘటన తనను తీవ్ర ఆందోళనకు గురిచేసిందని మంత్రి నారా లోకేష్ అన్నారు. బాధిత యువతికి వైద్య సాయం అందిస్తామన్న ఆయన భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా పోలీస్ యంత్రాంగం చర్యలు చేపట్టాలని కోరారు. నిందితుడి స్వస్థలం మదనపల్లె సమీపంలో అమ్మ చెరువు మిట్టగా గుర్తించారు. మోహన్ బాబు యూనివర్సిటీ ఆవరణలో గత రాత్రి ఓ రెస్టారెంట్ పై యూనివర్సిటీ బౌన్సర్లు దాడి చేశారు. షాపులో ధ్వంసం చేశారు. బాధితులకు అండగా నిలిచేందుకు వచ్చిన మంచు మనోజ్ ఈ రోజు యూనివర్సిటీకి చేరుకున్నారు. హోటల్ దాడికి పరిశీలించిన మనోజ్ గతంలో ఎన్నడూ లేని విధంగా యూనివర్సిటీ పరిధిలో దౌర్జన్యాలు పెరిగిపోయాయంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti ఆలయంలో రికార్డు స్థాయిలో హుండీ ఆదాయం. గత 40 రోజులకు గాను 2,46,00,000 రూపాయలు సమర్పించిన భక్తులు.
srikalahasti ఆలయంలో ఉత్సాహంగా జరిగిన దోపు ఉత్సవం. స్వామి అమ్మవార్ల ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు. srikalahasti లో అంగన్వాడీలకు పోషణ భీ పడాయి భీ కార్యక్రమంపై శిక్షణ కార్యక్రమం ప్రారంభించిన tirupati జిల్లా విద్యాశాఖ అధికారి KLN Kumar. tirupati లో క్యాన్సర్ అవగాహన 5K వాగ్దాన్ సైకిల్ ర్యాలీలో పాల్గొన్న కలెక్టర్ వెంకటేశ్వర్. అన్నమయ్య జిల్లా గుర్రంకొండలో యువతిపై ప్రేమోన్మాది యాసిడ్ దాడి. బాధితురాలిని ఫోన్ ద్వారా పరామర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని విధాలా ఆదుకుంటామని హామీ. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V2 news.